Yo soy Pablo Emilio Escobar Gaviria. Un día yo voy a ser presidente de la República de Colombia. Plata o plomo.
ఓ Lakshmi, గీ ముచ్చటిన్నవా? ఇగో Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కి మస్తు మంది ఏపీలు వస్తుర్రు. సినిమా హీరోలు సల్మాన్ ఖాన్, అజయ్ దేవగన్ తో పాటు టాలీవుడ్ హీరోలు కూడా హాజరైతుర్రట.
Plata o plomo, plomo, plomo.
Telangana దిశను మార్చేటట్టు రేవంత్ సర్కార్ ఈ సదస్సును నిర్వహిస్తోంది. ఇప్పటికే ప్రజలను భాగస్వాములను చేసింది.
ఏ ఊగోరి, గా హీరోలొస్తే ఏం ఉపయోగం రా? రకుల్ ప్రీత్ వస్తే మస్తు మజాగుంటది. హీరోయిన్లు వస్తేనే అసలైన కళ.
ఊరంతా ఒక గోలైతే ఉలిపి కట్టేది ఓ గోలు అన్నట్టు నీ యావ ఎప్పుడు అదే ఉంటది. ఎంత నష్టం జరిగినా నీకు బుద్ధే రాలేదు.
గదైతే నిజమే.
ఇక మీరేమైనా అనుకోరి, నేనుంటే హీరోయిన్లతోనే గిట్టాంటి సదస్సు పెట్టేటోణ్ణి. పెట్టుబడులు అటంతట అయ్యే వచ్చేది.
అయినా నువ్వు ఇసొంటి సదస్సులు ఎన్నడన్నా పెట్టినవా? 10 ఏళ్లలో నువ్వు గీ ఫామ్ హౌస్ లో చేసిన కథలు ఏరే ఉన్నాయి. వాటినేమంటారో నాకైతే తెలియదు.
ఏ ఈడ లొల్లి చేయకుండా బోరి.
Yo soy Pablo Emilio Escobar Gaviria.